మీ సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రోడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్ నీలో ఏదో ఆటోమేటిక్ మెషిన్ ఉంది నేనేం చెయ్యకుండా మాట్లాడకుండా అన్ని నువ్వే చేసేస్తే ఇంకా నా టాలెంట్ ఎలా తెలుస్తుంది నేను నీతో ప్రోగ్రామ్స్ ఎలా ఇస్తాను అందుకే నీ లోపల ఉన్న ఆటోమేటిక్ మిషన్ పీకేస్తాను ఎంతైనా అమెరికా వాడు చాలా గొప్పడు మన వాళ్లు ఇంకా అడుగునే బొమ్మనే సరిగ్గా తయారు చేయలేదు వాడు అప్పుడే మాట్లాడే బొమ్మనే తయారు చేస్తాడు రాంబాబు నేను కొమ్మనే కాదు గంగారాంని అయ్ నీకు మాట్లాడతాదే కాదు నడవడం కూడా వచ్చా అమ్మా బొమ్మ నడుస్తుంది అమ్మా బొమ్మ నడుస్తున్నాడు ఏం కానీ బొమ్మ నడుస్తుంది చూడు రాయ్ గంగారాం అమ్మ వచ్చింది చెప్పు ఓం పట్ చెప్పు చె రాంబాబు నీకు రాను రాను పిచ్చి పట్టుదే అని ఏంట్రా ఇదంతా ఇంతకు ముందు మాట్లాడింది నడిచింది కూడా ఒరే రాంబాబు పగలంతా నీ గోల్తోనే సరిపోయింది రాత్రిపూట మనశాంతిగా పడుకోనివరా అబ్బా నేను చెప్పేది నిజమమ్మా మాట నమ్ము ఈ విషయం వెంటనే సౌమ్య వాడు చెప్పాను సౌమికి చెప్తాడంటే సౌమికి వాళ్ళు కూడా నేను పిచ్చాడు అనుకోటానికి

ఆడపిల్లలా మాట్లాడుతున్నావు నీకు మిమిక్రీ కూడా వచ్చా ఎందుకు పిలిచాండి నేను కాదు ఓ లక్ష్మి అది ఫిగర్ కాదు నా లవరు లక్ష్మి అవును నువ్వేంటి అడుక్కు తినేదానిలాగా చేతిలో చెప్పా తెచ్చాను నీకు అది ఆడాళ్ళు పెట్టుకుంటారు మగాళ్ళు పెట్టుకుంటారా అంటే నన్ను ఆడంగి వెదవ అంటావా నిన్ను లేదు వెళ్ళి గోరింటాకు బొమ్మగా వదిలిపెట్టి నువ్వు రారా బాబు చెప్పు నీ గోరింటాకు మందారెలా పండిందనుకో అమ్మాయిలకైతే మంచి మొగుడు వస్తాడు మరి అబ్బాయిలకైతే మంచి పెళ్ళాన్ని రావాలి కదా అందుకే ఇది నీ చేతికి పెడతాను పండిందనుకో అనుకోవడం ఏమిటి గ్యారంటీ పండుతుంది నువ్వేనా పెళ్ళారి మీ నాన్న కోల సత్యం ఇప్పుడు ఎలా లోపలికి వెళ్దాం పద మీ అమ్మ ఉంటుందేమో అవును అయితే పైన స్టోర్ రూమ్ అటు కెక్కేద్దాం పద రే రాంబాబు ఆగండ్రా ఎలా కొడతానో చూపిస్తాను దమ్ము ఉంటే బయటికి రారా ఇదిగో దమ్ము త్వర కుటుంబం ఏంటి జోక్లా నాతో రా నా కూతురుతో సహా రాంబాబు గారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని బ్లడ్ వచ్చేదాకా కొడదాం అయితే పదమా నాడు ఎక్కడుందో చర్చ్ చర్చి మన పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఉందిగా అయినా దాని గురించి ఇప్పుడు ఎందుకు నేను అన్నది ఆ చర్చ్ కాదు మరి వెతకమని అసలు వాళ్ళు లోపలికి వచ్చారా అని మావా నీకు సైట్ ఉందా పవర్ పాయింట్ లో ఉందలే నేను చెప్పేది ఆ సైట్ కాదు నీ కళ్ళకు సైట్ గురించి వాళ్ళిద్దరు లోపల రావడానికి నీకు చూపించారు కదా ఆ ఈ బొమ్మ ఒకటి ఆ రాంబాబు గారికి మీసాలు వచ్చినా ఇలాంటి బ్రహ్మలతో ఆడుకుంటాడు మావా నాకు చిన్న డౌట్ ఏంటి ఆ రాంబాబు గారు వాడి దుఃఖాన్ని వదిలేసి ఈ అటక మీద నీ కూతురుతో దుకాణం పెట్టుంటాడు అయితే వెతుకు నువ్వు నిచ్చిన గట్టిగా పట్టుకో పట్టానంటే ఫిల్మ్ అంటే ఊడిపోదు ఏం పర్వాలేదు అలా పడిపోయాడు నా కాళ్ళు పట్టుకుని లాగించాలక మళ్ళీ జారిపోయాడు అన్ని కలబోసేసరికి అంతా నా నీ సరుకులు నేను నాశనం చేయడం కాదు తల్లి ఇంకా సేపు ఆగితే నీ కొడుకు నా కూతురు జీవితం చేసి ఇలా ఉన్నాడు నీ కొడుకు నా కూతురు ఇంకా ఉంటే నువ్వు ఎక్కుతాను ఇప్పుడేమంటావు లక్ష్మి ఈ ఎడం చేతి కూడా గోరింటాక పెడితే ఉప్పనే గోరింటాక కరివేపాక నీ చేతి కోరిట రాంబాబుగా నాకు లోపల లంగోట లేదు కాబట్టి నువ్వు బతికిపోయావు లేకపోతే నిచ్చిన వచ్చి నీ ప్రాణం తీసేవాడిని ఇంకా నిలబడవే పద ఒకసారి నా లక్ష్మీవైపు కళ్ళెత్తి చూసావో కళ్ళు పీకేస్తా గుర్తులేనా దాంతో తర్వాత చెప్పాను buta, cebuta, om oh, ha, <laughs> <laughs> oh, <hoi>. <coughs> oh, oh. <coughs> <coughs> అరే ఓ దగా అందు అయిపోయిన నయా బాటలు ఆనా బిలా అంత చూస్తాయి అరే ఓ షారూ ఖాన్ ఇప్పుడు బంద్ అయిపోయి బంద్ అయిపోయింది ఆ రోజు రాంబాబు చూసి రెచ్చిపోయి రెచ్చి చాలా శిశా దీనికి తోటి ఒక కొత్త బొమ్మ తెచ్చినాయి అది ఎక్కడా ఇక్కడ ఉన్నాయి అబే ఓ సైతాన్ నువ్వే బే మరింగ్ కొత్తగా చెంది చేరి సహా సచిన్ తండూల్కర్ ఉన్నాయి నువ్వేంలా సారే సన్యాసి పూజ చేసేనా కొడక ఈ గంగారాం నేతరా నీ ప్రాణాలు తీస్తాండ్రా అభే సారే రేయ్ కనట Wah, hahaha, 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 Eh! hahaha, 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 జనార్దన్ సెట్ సేటు గంగారాం జనార్దన్ సేట్ మీద నువ్వేం చేస్తున్నావు నా చేతుల్లో చచ్చిపోయాడు ఏ గంగారాం ఎందుకు చంపేశావు అతనికి బుద్ధుందా వాడు నన్ను కాలుతో తన్నాడు అందుకే వాణ్ణి చంపేశా లక్ష్మి మరో పక్క పంపులు పెట్టం ఈ రోజు ఎవరు చతినం అయి ఉంటుంది అడుగుతాం ఆ గారు ఆ ఇవాళ తతిన ఎవరికి పెడుతున్నారు విని ఉంటే ఇవి తతినారి పట్టు కాలించి నిశ్చితార్థానికి తతినానికి తేడా తెలియనివాడివి నీకెవరిచ్చారా పోలీసు ఉద్యోగం ఇవాళ నూక గారి అమ్మాయి నిశ్చితార్థం ఆహ నిశ్చితార్థమా ఆ ఎవరితో నీతోనే అల్లుడు ఆతోనా అవును మావా ఎంత చెప్పావు అది సరే ఈ మొన్న ఇల్లు తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బుల్లో కొంత డబ్బు మిగిలింది ఈ రోజు నీకు నిశ్చితార్థం కదా ఈ కానుక నీకు ఇచ్చి త్రిల్ చేద్దామని ఇది నన్ను చూసిస్తున్నావా నాకు వచ్చే డబ్బులు చూసిస్తున్నావా చదా అవే మాట్లాడలేడు నేను ఎన్నిసార్లు చెప్పాను నేను డబ్బు మనిషిను కానీ ఏంటా సౌండ్ పిడుగుబడిన సౌండ్ వచ్చింది అది పిడుగు సౌండ్ కాదు పిస్తాల్ సౌండ్ ఏదో సౌండ్ ఆ రాంబాబు గారిని ఉరి తీసినట్టు బ్రహ్మాండమైన కలగన్నాను అనవసరంగా వచ్చేసింది వచ్చేసి ఇదేంటి నువ్వు పోస్ట్ మెన్ ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఉండి ఇది ఏంటి అని అడగడానికి లేదురా ఇది తుపాకీలో ఉండే తోటరా రాసన్ ఆహా ఇప్పుడు అర్థమైంది ఈ గన్ ఎవరో పేల్చుంటారు ఇప్పుడే వస్తా ఏరా గన్ ఎవరు పేల్చారు మేం బేచలే సార్ ఎవరు పేల్చకుండా సౌండ్ ఎలా వచ్చింది టూటా బయటికి ఎలా వచ్చింది అయ్యో అబ్బా అమ్మా అబ్బా తాళం తాళమేస్తుంటే మేము ఎలా పేలుస్తాం కను ఆ సంగతి ముందే చెప్పి ఉండవచ్చు కదరా ప్రియమైన రౌడీలు అరవతరంగా నుండి బాది బాది మీ ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకుంటారు బాగా అలసిపోయారు నిద్ర బడ్డీ రేపు కలుద్దాం గుడ్ నైట్ నమ్మా బాబు అది తీసుకో థ్యాంక్ యూ వాళ్ళు పేల్చలేదంట ఈ సంగతి వాళ్ళు దీన్ని పేల్చాక తెలిసిందా పోలీసు ఏంటి రౌడీలు తండారని చెప్పుకోవడానికి సిగ్గుగా లేదురా పొద్దున్నే వాళ్ళ సంగతి తెలుద్దాం పడుకో ఏంటి వాళ్ళ సంగతి నువ్వు తేల్చేది వాళ్ళు నీ సంగతి కూడా ఎప్పుడో తేల్స్తారు Olha, olha. É isso, Oh, pai! కూడా నువ్వేనా కల కాదు కల కాదా నేను బంగారాం ని నువ్వా నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు అరవకుండా దగ్గరికి రా దగ్గరికి వస్తే ఆ జనార్దన్ సెట్ లాగా నన్ను కూడా మడర్ చేస్తావేమో అలా అయితే ఆ అడిగేదేదో అక్కడి నుంచి అడుగు వస్తావా లేక నేనే లోపలికి ఆ వద్దు వద్దు నువ్వు లోపలికి రావద్దు నేనే వస్తాను గంగారాం హత్య చేసింది నువ్వైతే ఇరుక్కున్నది నేను నువ్వే చంపావంటే ఎవరు నమ్మట్లేదు సరిగదా కదా నేను పిచ్చోండి అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు ముందు నీ హైదరాబాద్ ఎలా హైదరాబాద్లో చెప్పు హైదరాబాద్ హత్య చేయడానికి కాదు అర్జెంటుగా మలబారు బాబాని కలుసుకోవాలి మలబార్ బాబానా చాకోబార్ బాబాగా వాడేవాడు అవన్నీ నీకు అనవసరం అర్జెంటుగా హైదరాబాద్ ఎలా వెళ్లాలో చెప్పు అమ్మా చెప్పను కాక చెప్పను చెప్తాను కానీ చెప్పే ముందు ఒక చిన్న విషయం నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే వాళ్ళు నన్ను ఊరు తీసేస్తారు అందుకని నువ్వు ముందు తిన్నగా మహేష్ దగ్గరికి వెళ్ళి ఈ హత్య చేసింది నువ్వే నన్ను ఒప్పేసుకో వాళ్ళు నిన్నేమి చేయరు ఎందుకో తెలుసా నువ్వు బొమ్మవు కదా బొమ్మని ఉరితీరు రే నేను బొమ్మని కాదురా గంగారాంని మర్యాదగా నాకు హైదరాబాద్ కి దారేటో చెప్పు ఇఫ్ నాట్ ఐ విల్ కిల్ యు ఓం ఫైట్ స్వాహా వార్నియ నీకు ఇంగ్లీష్ కూడా వస్తాన మాట యు రా సారీ సారీ డోంట్ వేస్ట్ మై టైం చెప్పు స్టేషన్ ఎక్కడ దేగా స్టేషన్ రే నేను అడిగేది పోలీస్ స్టేషన్ కాదు రైల్వే స్టేషన్ ఆ రైల్వే స్టేషన్ అంటే ఇప్పుడు నువ్వు వెళ్తే హైదరాబాద్ కి ట్రైన్లే ఉంటాయి గోదావరి గౌతమి ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాయి అలాగా అయితే బస్ స్టేషన్ ఆ బస్ స్టేషన్ ఇక్కడ నుంచి బయటికి లెఫ్ట్ తిరిగితే ఫ్రిడ్జ్ వస్తుంది అక్కడ నుంచి పర్లాంగోరంలోనే బస్ స్టేషన్ గంగారాం వెళ్ళొచ్చు గంగారాం వెళ్ళిపోతుంది గంగారాం నన్ను ఇరికించి పిలిచేది మిమ్మల్ని రాన్నపోత నిద్రపోతారు రండి ఏంట్రా ఇది కోసల మేకల తోకపీకర కూతుల ఏమైంది ముందు వాడిని ఆపండి ఆ బొమ్మని అదే ఆ గంగారం కండి మీ ముందే నవ్వుతూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఏడు బొమ్మ ఆ నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయిందా అవును అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు దల్చకు దల్చకు ఇంత పో인다 ఒరేయ్ వాడు వెళ్ళిపోతాడు అంటే పాటలు పాడతా వెంట్రా ఆపు ఇక్కడికి బస్ స్టేషన్ కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ కి వెళ్తా అన్నాడు అంతే కదా నువ్వే వర్రీ కాకు రిజర్వేషన్ దొరక్క అదే తిరుగుస్తుంది హాయిగా పడుకోమ్మా రామమ్మని పడుకుంటా పద నీ యప్ప ఏం చింత 啊哈,哈哈哈哈哈